నిఖిల్ మలియక్కల్ అయితే రీసెంట్గా హ్యాండ్ హాట్గా అండ్ హ్యాండ్సమ్గా కనిపిస్తూ కొన్ని ఫొటోస్ని షేర్ చేయడం జరిగింది. ఇందులో కొన్ని ఫొటోస్లో డీసెంట్గా కనిపిస్తే ఇంకొన్ని ఫొటోస్లో మాస్గా కనిపిస్తూ ఉన్నారు నిఖిల్. అయితే ఈ ఫొటోస్ చూసిన వీరి ఫ్యాన్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్గా కామెంట్లు అయితే తెలియజేయడం జరిగింది. వాటి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. కొందరు వచ్చేసి, మీరు నిఖిల్ అన్న ప్లీజ్ కావ్య వదినను మ్యారేజ్ చేసుకోండి ప్లీజ్, నేను మీరు మ్యారేజ్ చేసుకుంటే చూడాలని ఎదురు చూస్తూ ఉన్నాను, ప్రతి సెకండ్ మీ గురించి ఆలోచిస్తున్నాను, మీ గురించి ఆలోచించి ఆలోచించి పోయేటట్టు ఉన్నాను, ప్లీజ్ నా కోసమైనా కావ్యకి సెకండ్ ఛాన్స్ ఇచ్చి పెళ్లి చేసుకోండి అని కామెంట్లు వస్తున్నాయి. ఇంకొందరైతే నిఖిల్ మీరు చాలా హాట్గా ఉన్నారు, మళ్ళీ గోరింటాక్ నుంచి మీ గోరింటాక్ సీరియల్ నుంచి మీకు బిగ్ ఫ్యాన్ని, hero what a fiery looks అని కొందరు, అలాగే హ్యాండ్సమ్ నిఖిల్ గారు, Nikhil our stylish handsome hero అని ఇలా చాలా రకాల కామెంట్స్ అయితే వస్తూ ఉన్నాయి. నిఖిల్ కూడా ఈ ఫోటో లుక్స్లో అలాగే కనిపిస్తూ ఉన్నారు. బ్రౌన్ అండ్ బ్లాక్ అవుట్ఫిట్లో అయితే చాలా డీసెంట్గా ఉన్నారు నిఖిల్. స్పెట్స్ పెట్టుకొని వాచ్ని కూడా పెట్టుకున్నారు ఇందులో.